ప్రజెంట్ మనమున్న సిచ్యువేషన్లో అయితే తిన్నామా పడుకున్నామా తెల్లారందా అన్నట్లు ఉండాలండి. కానీ ఈ విలేజ్ వాళ్ళు మాత్రం అలా కాదు, ప్రతి ఒక్క లైఫ్లో తల దూర్చాల్సిందే అనమాట. సో వాళ్ళు ఇలా ఉన్నారు అలా ఉన్నారు, మేము ఏం చేస్తే మీకు ఎందుకండి, మిమ్మల్ని ఏమైనా అడుక్కొని తింటున్నామా, మా లైఫ్ మా ఇష్టం అండ్ మీదేదో మీరు చూసుకోండి. మీ మీరు ఫస్ట్ మా వైపు వేలు చూపించే ముందు నా మిగిలిన నాలుగు వేలు మీ వైపే చూపిస్తున్నాయని కొంచెం తెలుసుకోండి, గుర్తు చేసుకోండి. వేరే వాళ్ళ వైపు చూపించే అప్పుడు మీరు ఓవర్ యాక్షన్ ముచ్చట్లు మాట్లాడొద్దు. నేను చాలా అగ్రెసివ్గా చెప్తున్నా అండి, నాకు చాలా కోపం వచ్చేస్తుంది. ఇంకా ఎదురుంటి పొయ్యి మండనీయరు. ఇలాంటి ఫ్యామిలీస్ పక్కన ఉంటే ఇంకా మన లైఫ్ హోగయా అనమాట. సో ఇది ఎప్పటికీ ఉండేదే, కానీ అది వదిలేద్దామండి. సో ఈ కాకరకాయల నాకు చెట్టు నాకు చాలా కాకరకాయలు ఇచ్చిందనమాట. నేను నా ఓల్డ్ ఛానల్లో కూడా ప్రజెంట్ చేశాను. నాకైతే బోడ కాకరకాయలు అంటే చాలా ఇష్టం అండి. అండ్ మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో నేనైతే ఈ ఇయర్ కాకరకాయలతో ఫుల్ ఎంజాయ్ చేశాను అనమాట. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, ఒక లైక్ ఇచ్చి.